చేసిన మండల అధ్యక్షులకి, పట్టణ అధ్యక్షులకి, వైస్ చైర్మన్కి, కాంగ్రెస్ నాయకులకి, కౌన్సిలర్లకి అందరికీ పేరు పేరున నమస్కారములు. రెండు రోజుల క్రితం జీవన్ రెడ్డి టీఆర్ఎస్ పార్టీ జిల్లాలో ప్రెస్ మీట్ పెట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. ఆల్రెడీ Armoor ప్రజలు Armoor ప్రాంతం నుంచి తరిమి కొట్టిరు. ఇక నీకు మిగిలింది ఒక జిల్లా అధ్యక్ష పదవే, అది కూడా నాకు తెలిసి ఈ నెల రెండు నెలల అది కూడా పోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా నాయకుల మీద, ముఖ్యంగా పీసీసీ అధ్యక్షుల మీద కళ్ళు దాంట్లో కమిషన్ తీసుకుంటున్నాడని మాట్లాడుతూ, ఒక్కసారి ఆయన చరిత్ర తెలుసుకో. మహేష్ కుమార్ గౌడ్ గారికి వాళ్ళ ఖాందానికి పదకొండు వేల ఎకరాలు ఉంది. గతంలో పదకొండు వేల ఎకరాలు ఉంది. పార్టీ కోసం ఆస్తులు తగ్గినాయి, కానీ నువ్వు రెండు వేల పద్నాలుగులో పోటీ చేసినప్పుడు నీ అఫిడవిట్ ఒకసారి చూసుకో. నీకు ఒక ఐదు ఎకరాల లోపే ఉంది రా రే జీవన్ రెడ్డి, నీకు ఐదు ఎకరాల లోపే ఉంది. దాని తర్వాత నువ్వు నీ అఫిడవిట్లల్లో మీ అమ్మక, నాన్నక, మీ తమ్ముళ్ళు ఎవరెవరు ఉన్నాయో సుమారు నూట ఇరవై నూట యాభై ఎకరాలు చూపెట్టడం జరిగింది. దాంట్లో కూడా సామా దామోదర్ రెడ్డి అనే వ్యక్తిని మోసం చేసి ఈ యొక్క నూట ఇరవై ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకుండు. దాని మీద కూడా పూర్తిగా చెప్తా మీకు. అది సామా దామోదర్ రెడ్డికి ఆయన ఇల్లు ఆయన ఇల్లు ఇచ్చి ఇంకొక కమర్షియల్ స్పేస్, ఆయనకు సంబంధం లేదు దాంట్లో, ఆ కమర్షియల్ స్పేస్ అది నాది. దాంట్లో ఆయనకి ఇరవై రెండు వేలు ఇస్తే పన్నెండు కోట్లకి ఇస్తా అని చెప్పి ఒక అగ్రిమెంటు, పదిహేను కోట్లకి నాది మూడు వేల గజాలు ఉంది నా ఇల్లు అని చెప్పి పదిహేను కోట్లకి మొత్తం కలిపి ఇరవై ఏడు కోట్ల డీల్. ఇది ఒక సైడ్. జీవన్ రెడ్డి ఈ రెండు ప్రాపర్టీలు ఇస్తే ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఇస్తున్నాడు. దానికి గాను వంద ఎకరాలు సామా దామోదర్ రెడ్డి ఇవ్వాలి. పాపం ఆయన ఈ దొంగని నమ్మిండు, నమ్మి వంద ఎకరాలు రిజిస్ట్రేషన్ చేశాడు. ఇక్కడ ఆయన ఇంటి విషయానికి వస్తే అది తొమ్మిది వందల యాభై గజాలు మాత్రమే ఆయన ఇల్లు పట్ట, మిగతాది సుమారు రెండు వేల గజాలు అది అసైన్ ల్యాండ్. దాని మీద కేసు ఉంది ఆల్రెడీ, దానికి ఆల్రెడీ నోటీసులు ఉన్నాయి. దాన్ని ఏదో రకంగా చేసుకొని వేరే నంబర్ పెట్టేసి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అట్లనే కొంపల్లిలా నాకు సంబంధించిన భూమిలా, నాకు ఆల్రెడీ అగ్రిమెంట్ ఇచ్చిన భూమిలా ఆయనకి మన ఇరవై రెండు వేల ఎస్ఎఫ్టీ ఇస్తా అని చెప్పి ఇల్లీగల్గా డాక్యుమెంట్ చేసిండు. ఇవన్నీ కూడా తొందరలోనే, అంటే ఇప్పటిదాకా ఓన్లీ సినిమా పేర్లే పడుతున్నాయి. Armoor ప్రజలకు అందరు చెప్తున్నా, ఈ జీవన్ రెడ్డి పేరు మీద ఓన్లీ సినిమా నేమ్స్ పడుతున్నాయి. ఇంకా సినిమా మస్తుంది వీంది. వీడు పెద్ద దొంగ. ఈ కేసీఆర్ కేటీఆర్కి వీడు ఎట్లా నచ్చిండో నాకు అర్థం కాలే. నేను సంవత్సరంన్నర వీడిని గ్రహించి, ఈ దొంగని గ్రహించే నేను బయటకు వచ్చిన. ఈరోజు చెప్తున్న పత్రికా ముఖంగా ఈ దొంగని Armoor కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉండదు. దుబాయ్ పోతే దుబాయ్లో దొంగతనమే, వీడు ఏడ పోతే ఆడ మోసం. Armoor నియోజకవర్గంలో పాపం నాయకులు ఈయన నమ్మిండ్రు. ఎప్పుడు అడిగితే అప్పుడు యాభై అడిగితే యాభై, కోటి అడిగితే కోటి, ఒక వ్యక్తికి ఎనిమిది కోట్ల రూపాయలు ఇవ్వాలి, ఇంట్రెస్ట్తో సుమారు ఇరవై ముప్పై కోట్లు ఇవ్వాలి. ఇంకో సర్పంచ్లకి కోటిన్నర ఇవ్వాలి, ఈడ చైర్మన్లకి పిప్రి చైర్మన్కి ఎనభై లక్షలు ఇవ్వాలి. ఇట్లా చీరలు కట్టినోనికి చీరలు ఇచ్చినోనికి ఇవ్వాలా, మటన్ ఇచ్చినోనికి ఇవ్వాలా, కరెంటు కుక్కర్లు ఇచ్చినోనికి ఇవ్వాలా. ఈ దొంగ ఆఖరికి మెస్ల పాపం పూర్ణయ్య మెస్ల కూడా వీడు పైసలు ఇవ్వాలి. ఇగో ఇంత దొంగ వీడు. వీడు మాట్లాడడం ఎట్లా మాట్లాడుతున్నా అంటే వీడు పెద్ద పతివ్రత లెక్క మాట్లాడుతున్నాడు. వీడు హయ్యెస్ట్ దొంగ. నూట పంతొమ్మిదిలో గతంలో చెప్పినా నేను, నూట పంతొమ్మిదిలో హయ్యెస్ట్ దొంగ అంటే జీవన్ రెడ్డి. ఈ జీవన్ రెడ్డి మహేష్ అన్నకి ఖాళీ గోటికి వనికిరాడు, ఖాళీ గోటికి వనికిరాడు. వీడు మహేష్ అన్న గురించి మాట్లాడతాడు, మా సుదర్శన్ రెడ్డి సార్ గురించి మాట్లాడతాడు. పాపం తన పెద్ద మనిషి నల్ డెబ్బై నాలుగు డెబ్బై ఐదు ఏళ్ళు ఉన్నాయి, అయినా కానీ నియోజకవర్గం తనదే కాదు, ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి, Armoor గతంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా, నీళ్ళు వస్తాయి ఎట్లా వస్తున్నాయి, ట్యాంకులు ఏడున్నాయి, ఇవన్నీ కూడా Armoor అనే కాదు, బాల్కొండ మీద, రూరల్ మీద, అర్బన్ మీద అన్ని ప్రాంతాలకు తిరుక్కుంటూ విజయ డైరీ ద్వారా ఏం ఎట్లా ఏ రకంగా మన ప్రభుత్వం ముందుకు పోతుంది, ఎట్లా ఈ కరప్షన్ ఇవంతా తగ్గియాలని చెప్పి అనునిత్యం దాని మీద సమాలోచన చేసుకుంటా ముందుకు తీసుకుపోతుంటే ఆ పెద్ద మనిషి మీద మాట్లాడుతుంది దరిద్రుడు. వీనికి అసలు నిజంగా చెప్పాలంటే వీని మనిషి పుట్టుకనే కాదు వీంది. అంతేకాకుండా నా మీద మాట్లాడాడు, బిడ్డ నువ్వు వచ్చి సిద్ధులకు గుట్టెక్కర పోయి నేను రాజకీయం వదిలేస్తా, వినయ్ రెడ్డి మీద నువ్వు నంబర్లు హయ్యెస్ట్ నంబర్లు ఇచ్చినావు Armoor లో, నువ్వు నీ తమ్ముడు నీ యొక్క పిఏలు గిఏలు కలిపి సీఎం రిలీఫ్లల్లా, కళ్యాణ లక్ష్మీలల్లా, నీ దళిత బంధుల నువ్వు ఏడేడ పని చేస్తే ఆడాడ కమిషన్లు ఆల్రెడీ తీసేసుకున్నావు, నువ్వు తీసుకోలేదని చెప్పి ఏడన్నా చెప్పు. ప్రతి దాంట్లో ఎట్లయితే కేసీఆర్ కేటీఆర్ ఓఆర్ఆర్ని ముందే అమ్ముకున్నాడో అట్లా నువ్వు Armoor లో ఎక్కడ వదలలే, ఏది వదలకుండా ప్రతి దగ్గర పాపం లాస్ట్కి నీ నాయకులు ఇప్పుడు ఎవడైతే నువ్వు అనుకుంటున్నావు కావచ్చు నీ వెనకాల వంద మంది ఉన్నారు, వంద మంది ఎవరో కాదు భయ్, నీతోని నష్టపోయిన నాయకులు వాళ్ళు. అర్థమవుతుందా జీవన్ రెడ్డి? నీ చరిత్ర నువ్వు అనుకుంటున్నావు ఖాళీ సినిమా పేర్లే పడ్డాయి, నీ చుట్టాలు నా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు, నీ చుట్టాలు నా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. ఎందుకు చెప్పాలన్నా నువ్వు చేసిన దొంగ కార్యక్రమాలు ఇవన్నీ కూడా తొందరలోనే మా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, పీసీసీ గారితో మాట్లాడి నీ చరిత్ర అంతా కూడా మొత్తం పుటాపంచలు చేస్తా బిడ్డ. నువ్వు అనుకుంటున్నావు కావచ్చు, మళ్ళొకసారి మా సుదర్శన్ రెడ్డి గారి మీద కానీ మా మహేష్ అన్న గారి మీద కానీ మా రేవంత్ అన్న మీద కానీ మాట్లాడినావా బిడ్డ, ఇక నిన్ను Armoor లో కూడా తిరగనీయం. నువ్వు గతంలో ఇసపల్లి దగ్గర చేసినావు, నువ్వు చేసిన దాని మీద కూడా తీసి నేను బొక్కలేపిస్తా బిడ్డ, నువ్వు అనుకుంటున్నావు కావచ్చు. ఆల్రెడీ నువ్వు ఇక్కడ ఆర్టీసీలో లీజ్ తీసుకున్న దానికి ఎస్ఎఫ్సి లోన్ కింద నువ్వు సుమారు యాభై కోట్లు కట్టాలి. యాజ్ ఏ ఇండివిజువల్గా తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక లోన్ ఎవరికి ఉంది అంటే జీవన్ రెడ్డి ఉంది. యాజ్ ఏ ఇండివిజువల్ తెలంగాణ రాష్ట్రంలో వింటున్నారా, యాభై కోట్ల రూపాయలు వీడు కట్టాల సుమారు ఆర్టీసీకి. అది కాకుండా పాపం ఒక ఆయన బాబు అని చెప్పి ఎన్ఆర్ఐ బాబు, ఈయన దోస్తాన కాకముందు మంచి బతుకు బతికిండే అమెరికాలో. ఆ బాబుకి ముందట ఒక రెండు ఎకరాల గుట్ట ఉన్నది. ఆ గుట్ట తీయడానికి ఎంతనో తొంభై లక్షల కోటి రూపాయలు డీల్. తోవిండు తోవిండు తోవిండు, పాపం ఆయన తొంభై ఇచ్చిండు, కోటి ఇచ్చిండు. దాని తర్వాత మెల్లమెల్లగా ఈయన రూబీలకు లాగి సుమారు నాలుగు కోట్ల రూపాయలు ఆ ఎన్ఆర్ఐ బాబు దగ్గర తీసుకున్నాడు. వాళ్ళ పరిస్థితి అమెరికాకి రెండు మూడు సార్లు వచ్చిపోయిండు. పరిస్థితి ఘోరంగా ఉన్నది. ఆయన ఏ రకంగా ఉందంటే చెప్పుకోలేకపోతున్నాడు బాధ, ఎట్లన్నా బయటపడే పాపం ఆయన చెప్తుండు. నేను దీన్ని కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుపోతా, బిడ్డ నువ్వు ఏడేడా పబ్లిక్ ఇయ్యాలి వాళ్ళందరినీ కూడా తీసుకొని పోయి నువ్వు ఏమేం చేసినావో నీ తప్పు లేదు అన్ని కూడా తీసి ముందర పెడతా. మళ్ళొక్కసారి నేను మళ్ళీ చెప్తున్నా జీవన్ రెడ్డి, నువ్వు ఇంకొకసారి మా పార్టీ గురించి కానీ లేకపోతే మా నాయకుల గురించి కానీ నువ్వు మాట్లాడితే నీ మొత్తం చిట్టా ఇప్తా బిడ్డ. నువ్వు ఏడేడేమేం చేసినావు మొత్తం చిట్టా ఇప్తా. నువ్వు అనుకుంటున్నావు కావచ్చు ఏం మాట్లాడినా చెల్లుతుంది అనుకుంటున్నావు కావచ్చు, చెప్పిందే చెప్పుకుంటా ఏదేదో మాట్లాడుకుంటా అక్కడ ఏముండదు, సబ్జెక్ట్ ఉండదు, ఏముండదు. ఇంకొక విషయం, ఇక నా మీద మాట్లాడేటు నేనట నంబర్లు అమ్ముకుంటున్నానట. నువ్వు ఏమేం చేసినావో నూట నలభై ఆరు నంబర్ని నేను ఆల్రెడీ క్యాన్సిల్ చేయించిన. రెండు లేఅవుట్లు నువ్వు నీ సమయంలో ఇచ్చిన లేఅవుట్లకు వెళ్ళి గవర్నమెంట్ ఏదైతే టెన్ పర్సెంట్ ల్యాండ్ ఉందో అది కాకుండా ఎక్సెస్ ఏదన్నా అసైన్ ల్యాండ్ ఉంటే తొమ్మిది గుంటలు ఒక ఒక వెంచర్ల నుంచి ఇంకో వెంచర్ల నుంచి ఒక ఎనిమిది గుంటలు ఎంతనో తీసి బయట పెట్టినాం. మొన్న మొన్న కూడా రెండు వందల రెండు సర్వే నంబర్ల ఒక ఎకరం తొమ్మిది గుంటలు గవర్నమెంట్ బోర్డు బాతినాం. నువ్వు చెప్తున్న ఇరవై ఎకరాల లేఅవుట్ అవన్నీ కూడా నీ నీ హయాంలో జరిగినాయి. అట్లనే నీ తమ్ముళ్ళు నీ మొత్తం నీ దుకాణం ఏమేమి చేసిర్రో అన్నీ కూడా తొందరలోనే మొత్తం పూర్తిగా తీసి పెడతా. వాళ్ళందరూ వచ్చి నేను బట్టలు ఇస్తారు కొడక. నువ్వు మాట్లాడుతున్నావు అయితే పెద్ద పతివ్రత లెక్క మాట్లాడుతున్నావు కదా, నిన్ను తొందరలోనే వీళ్ళందరూ వచ్చి బట్టలు ఇస్తారు. అట్లా కాకుండా ప్రభుత్వ నిధులతోని ఇవాళ సాక్షి పేపర్లు వచ్చింది, ప్రభుత్వ నిధులతోని వెంచర్ అని. ఇది చూడండి ఒకసారి. ఈ వెంచరు మాణిక్ బండార్ దగ్గర ఉంది, సుమారు నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందల ఎకరాలు.
జూమ్ చేసి జూమ్ చేసి ఫోటో తీసి.
దీంట్లో సర్వే నంబర్ ఎనభై ఒకటి గూపన్పల్లిలా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. ఆల్రెడీ ఎండోమెంట్ ల్యాండ్ ఒక ఐదు ఎకరాల దాకా ఉంది. బచ్చలకుంటను ఒక కుంట ఉంది, ఆ కుంటను కూడా మింగేసారు. ఇవన్నీ కూడా దీని వెనక పూర్తిగా ఈ జీవన్ రెడ్డి లేఅవుట్ ఇది పూర్తిగా జీవన్ రెడ్డిదే. దీంట్లో ఒక రెండు బ్రిడ్జ్లు కట్టడం జరిగింది. దాంట్లో ఏదైతే అర్బన్ నిజామాబాద్ అర్బన్ సంబంధించి అభివృద్ధిలో భాగంగా మాణిక్ భండారికును బోరిగాన్ కలిపి ఐదు కోట్ల ఐదు కోట్ల నిధులు అభివృద్ధి కోసం ఇచ్చింది. ఈ దొంగ ఏం చేసిందంటే ఈ పది కోట్ల రూపాయలు తీసుకపోయి రెండు బ్రిడ్జిలు ఆ లేఅవుట్లో పెట్టిండు. పెట్టి వాళ్ళతోని మాట్లాడుకుండు, నేను ఏదైతే ఈ పది కోట్లు మీకు బ్రిడ్జిలు కట్టిస్తున్నానో దానికి గాను మీరు సుమారు ఇరవై ఎనిమిది వేల గజాలు ఎన్నో ఇవ్వాలని చెప్పి ఒక అగ్రిమెంటు, ప్లస్ ఏ సమస్య ఉన్నా కానీ ఇవన్నీ ముంచిండు, మొత్తం మునిగిపోయి ఉంది కదా, దానికి తీస్తా మొత్తం కలిపి ఇరవై ఎనిమిది అని చెప్పి ఎన్నో గోడలు గిడలు కట్టుకున్నాడట. దాని మీద కూడా బిడ్డను అనుకుంటున్నావు కావచ్చు అయిపోయిందని, ఇది చాలా అయింది, ఖాళీ సినిమా పేర్లు ఇప్పుడు చాలా అయినాయి, నిన్ను మామూలుగా ఉరికియర్రా నాయన నువ్వు అనుకుంటున్నావు కావచ్చు. మా నాయకులకు కూడా చెప్తున్నా, ఏడన్నా పిచ్చి కూతలు కూస్తే ఎప్పటికప్పుడు వాళ్ళు కానీ వాళ్ళ కింద నా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవడన్నా మాట్లాడితే అప్పటికప్పుడే ఖండించండి. ఈ దొంగ Armoor ప్రాంతాన్ని పది సంవత్సరాలు వెనక తీసుకుపోయాడు. మళ్ళా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు వీడు. వీడి ఇంకా దీక్ష అట నిన్న, వీని దీక్ష, వీని కథ, వీని ఫేస్ ఫేస్ ఆల్రెడీ చూడలేక Armoor లో ఫ్లెక్సీలు పెట్టి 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 మొత్తం మీడియా మిత్రులు కానీ అందరూ కూడా ఇంకా నిన్న మాట్లాడిన దాంట్లో మీడియా మిత్రులు కూడా మాట్లాడుతున్నారు. మీడియా మిత్రులతో అంటే నేనట ఏమో చేసిందట, ఏదో లేఅవుట్ అంటే మీతో మాట్లాడుకున్నానట. పాప మున్సిపల్ కమిషనర్ మీద మాట్లాడతాడు. వెతికి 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 తీసుకొచ్చిన మున్సిపల్ కమిషనర్లు కానీ ఆఫీసర్లను కానీ, భీమగల్లో ఒక ఎస్ఐ ఆయన అక్కడ నుంచి పంపించడం జరుగుతుంది. పంపిస్తుంటే అన్న Armoor కి వస్తా అంటే సరే ఉంది అవకాశం అని చెప్పి మనం చెప్పడం జరిగింది. దాన్ని దాంట్లో నేనట పదిహేను లక్షలు తీసుకున్నానట. అది నీ కల్చర్ రా రే, నీది. నీ ఇందాక మా అధ్యక్షులు చెప్పినట్టు పచ్చకార్లం కామర్లోనికి లోకమంతా పచ్చనే కనబడుతుంది. నీ కల్చర్ నువ్వు కానీ నీ తమ్ముడు కానీ నీ సంబంధించిన వాళ్ళందరూ కూడా ప్రతి దాంట్లో మళ్ళీ చెప్తున్నా సీఎంఆర్ఎఫ్లు కానీ చిన్న చిన్న పాపం సీఎంఆర్ఎఫ్ వాడు మూడు లక్షలు దవాఖానలో పెడితే దాంట్లో యాభై వేలు డెబ్బై వేలు వస్తుంది. అందులో కూడా రెండు మూడు వేలు తీసుకుంటారు ఈ దొంగలు, వాడు వాళ్ళ కింద వ్యవస్థ అంతా కలిపి. అది కాకుండా కళ్యాణ లక్ష్మిలో తీసుకుంటుండే ప్రతి దాంట్లో కమిషనే. ఏదైతే దళిత బంధు ఉందో దాంట్లో మూడు నాలుగు లక్షల రూపాయలు ఇవన్నీ తీసుకొని బలిసి బలిసి కొట్టుకుంటుండు. నేను ఒక్కటి చెప్తున్నా బిడ్డ, నువ్వు వంద కోట్ల దాకా ఈ ప్రాంతంలో ఇయ్యాలా, వాళ్ళందరికీ నేను చెప్తున్నా నా దగ్గర రండి, మీ అందరినీ ముఖ్యమంత్రి తీసుకుపోతా. ఈడొకటి భక్తుల గుట్ట ఉంటుంది, పదిహేను పదహారు ఎకరాలు వాడిని బలవంతం చేసి వాళ్ళ దగ్గర నుంచి రాసుకున్నాడు. రాసుకొని పదహారు గుంటల దగ్గర లేడు, పక్కకున్న ఇంకోలా కూడా తిరగనీయకుండా చేస్తా అని చెప్పి మీడియా మిత్రులతో చెప్తున్నా. అట్లనే దేవాదాయ శాఖ వదలలేదు, ఏ శాఖ వదలలేదు.
మళ్ళొకసారి మా నాయకుల మీద కానీ మా పార్టీ మీద కానీ ఏమన్నా మాట్లాడితే మాత్రం బాగుండదు. హైలైట్ అవ్వాలనుకుంటున్నావు కావచ్చు, నువ్వు ఆల్రెడీ ఖతమైపోయినావు. ఆల్రెడీ నువ్వు ఏమేమి మాట్లాడినావో మొత్తం కూడా ప్రతీది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతా. నువ్వు ఎక్కడెక్కడ ఏమేమి చేసినావు ఈ Armoor ప్రాంతంలో ప్రతీది కూడా తొందరలోనే బయట పెట్టి నిన్ను జైలు పంపుతా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.